ఓం నమో వెంకటేశాయ నమః. మనం ప్రతిరోజు చేసే పూజలో సంకల్పం చెప్పుకునేటప్పుడు విష్ణువుకి సంబంధించిన 24 పేర్లను ఉచ్చరిస్తాము. అసలు ఆ 24 పేర్లను ఎందుకు చెప్పుకుంటాము, వాటి విశేషత ఏమిటి, వాటి అర్థాల గురించి కొన్ని విషయాలు tholi ekadashi వస్తుంది కాబట్టి విష్ణువు గురించి కొన్ని మాటలు చెప్పుకుందాము. అసలు మానవ లోకంలోనే కాదు, ముల్లోకాలోనూ ప్రతి ఒక్క జీవికి కూడా పేరు అనేది ఉంటుంది. పేరు అనేది మనిషికి ఉంటుంది, దేవుడికి ఉంటుంది, రాక్షసుడికి ఉంటుంది. బ్రహ్మ యొక్క సృష్టిలో పేరుకి అంత గొప్ప విశేషత ఉన్నది. ప్రతి నిత్యం ప్రతి మనిషికి పేరు ఉండటం వల్లనే ఆ మనిషిని వేరొకళ్ళు పిలుస్తున్నారని కానీ అన్నీ తెలుస్తుంది. మనిషి ప్రతి నిత్యం చేసే ప్రతి పూజలోనూ దేవతానామాలు పలుకుతూ ఉంటాడు. ఆ దేవతానామాల్లోని గుణగణాలు తనలో నిలవాలని కోరుకోవడం ఇందులో కనిపిస్తుంది. ప్రతి పూజలో మనం విష్ణువు పేరు తలుచుకుంటాం కదా, 24 పేర్లు. ఆ పేర్ల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. విష్ణువుని స్తుతించే 24 పేర్లలో మొదటిది కేశవుడు. కేశవుడు అంటే అందమైన శిరోజాలు కలవాడు. కేశవుడు అంటే రాక్షసుణ్ణి, కేసి అనే రాక్షసుణ్ణి చంపినవాడు కాబట్టి కేశవుడు అయినాడు. నారాయణుడు. నారాయణుడు అంటే సృష్టికి మూలమైన నీటికి ఆధారమైన వాడు, నరుడి రూపంలో అవతరించిన అవతార పురుషుడు, శబ్దశక్తికి గమ్యమైన వాడు. మాధవుడు. మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త, సంపదలకు నెలవైనవాడు. గోవిందుడు. గోవిందుడు అంటే భూమిని, గోవులను, స్వర్గాన్ని, వేదాలను రక్షించేవాడు అని అర్థము. విష్ణువు. విష్ణువు అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు. మధుసూదనుడు అంటే మధువు అనే రాక్షసుణ్ణి చంపినవాడు. త్రివిక్రముడు. త్రివిక్రముడు అంటే 3 అడుగులతో ముల్లోకాలనే ఆక్రమించినవాడు అని అర్థము. వామనుడు. వామనుడు అంటే పొట్టిగా ఉండి గట్టివాడై బలిచక్రవర్తి గర్వాన్ని అణిచివేసినాడు అని అర్థము. శ్రీధరుడు. శ్రీధరుడు అంటే సకల సంపదలను ధరించినవాడు అని అర్థము. ఋషికేశుడు ఇంద్రియాలను అదుపులో ఉంచేవాడు. పద్మనాభుడు అంటే నాభిలో పద్మాన్ని కలిగినవాడు. దామోదరుడు అంటే తులసిమాలను ఉదరంపై ధరించినవాడు. సంకర్షణుడు అంటే శత్రువులను సంహరించేవాడు. వసుదేవుడు. వాసుదేవుడు అంటే వసుదేవుని యొక్క కొడుకు, సంపదలు పుష్కలంగా కలిగినవాడు. ప్రద్యుమ్నుడు అంటే గొప్ప బలం కలవాడు. అనిరుద్ధుడు అంటే అడ్డుకోలేనంతటి పరాక్రమం కలిగినవాడు. పురుషోత్తముడు అంటే మానవుల్లో ఉత్తముడు. అధోక్షజుడు అంటే ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానానికి మించిన జ్ఞానాన్ని కలిగినవాడు. నారసింహుడు అంటే నర మరియు సింహ రూపంలో దుష్టులను అణచివేసినవాడు. అచ్యుతుడు అంటే ఎటువంటి నాశము లేనివాడు, అధోగతి లేనివాడు. జనార్దనుడు అంటే సాగరంలో దాగి ఉండి లోకాలను హింసించిన రాక్షసులను చంపినవాడు.
ఉపేంద్రుడు అంటే ఇంద్రలోకానికంటే పైలోకంలో ఉండేవాడు. హరి అంటే సమస్త పాపాలను హరించేవాడు, దివ్యమంగళ స్వరూపంతో మనసులను దోచేవాడు అని అర్థము. శ్రీకృష్ణుడు అంటే సకల కర్మలను చేసేవాడు. ఇలా 24 నామాలతో ఆ మహావిష్ణువును స్మరించటం వలన మన జన్మ ధన్యమవుతుంది. మనిషికి శాంతి, ఆనందాన్ని, అభ్యుదయాన్ని పొందుతాడు. ఆ నామాలను స్మరిస్తే చాలు ధర్మ అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి నామంలోనూ ఏదో ఒక గుణం, ఏదో ఒక స్వభావం అంతర్భవించి ఉంటుంది. విష్ణువు నామాల్లో గుణాలు విశేషంగా ఉన్నాయి. వాటిని మనం తలుచుకున్నప్పుడు తాను ఎలాంటి ఉత్తమ గుణవంతుడు కావాలని మనిషి అనుకుంటాడో అవన్నీ ఆ పేర్లలో ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక సమయంలో అలా ఉండాలి అని మనిషి కోరుకుంటాడు అని చెప్పి ఆ నామాలని మనం ప్రతి నిత్యం పూజలో, సంకల్పంలో చెప్పుకుంటాము. సాధనలో లభించే ఫలితం మానవుణ్ణి మాధవుడిగా చేస్తుంది. ఇదే నామస్మరణలోని విశిష్టత. అది కూడా విష్ణువు నామం యొక్క విశిష్టత మరీ ఎక్కువగా ఉంటుంది. స్వామివారికి tholi ekadashi రోజు ఎలా పూజించుకోవాలి అనేది నేను ప్రీవియస్ ఒక వీడియో పెట్టాను. కావాలంటే లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఏకాదశి గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆషాఢంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని దేవశయని ఏకాదశి అని, tholi ekadashi అని, శయన ఏకాదశి అని, ఆషాఢీ ఏకాదశి అని, మహా ఏకాదశి అని, పద్మ ఏకాదశి అని ఇలా అనేక రకాల పేర్లతో పిలుస్తారు. మన పురాణాల ప్రకారం tholi ekadashi నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై విశ్రాంతి తీసుకోవటానికి వెళ్ళే 4 నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. శ్రీహరి విశ్రాంతిలో ఉండే 4 నెలల కాలాన్ని చాలా పవిత్రంగా భావించి చాతుర్మాస్య దీక్షలు చాలామంది తీసుకుంటారు. ఎంతో పవిత్రమైన ఈ 4 నెలల్లో వచ్చే ప్రతి ఏకాదశి కూడా భక్తి శ్రద్ధలతో లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించినట్లయితే ఎన్నో శుభ ఫలితాలని మనం పొందవచ్చు. స్వామివారికి tholi ekadashi రోజున తప్పనిసరిగా జొన్న పేలాలతో చేసిన పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి అది స్వీకరిస్తారు. దాంతోపాటు చలిమిడి, వడపప్పు, పానకం కూడా స్వామివారికి అమితమైన నైవేద్యాల్లో అమితంగా ఇష్టపడే నైవేద్యాల్లో ఇవి కూడా ఒకటి. స్వామివారికి ముత్యాల హారతి ఇస్తే కూడా చాలా మంచిది. వీలున్న వాళ్ళు ఏది వీలైతే అది స్వామివారికి ఏ రకంగా సేవ చేసుకోగలిగితే ఆ రకంగా సేవ చేసుకున్నట్లయితే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత పుణ్యం వస్తుంది. స్వామివారికి పిండి దీపాలలో కనుక దీపారాధన చేసినట్లయితే మాత్రం చాలా ఆయనకి ఇష్టమైన దీపారాధన పిండి దీపారాధన. కాబట్టి మీకు గనక వీలైనట్లయితే ఆ రోజు పిండి దీపాలలో దీపారాధన అనేది చేయండి.
పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలంకార ప్రియుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కాబట్టి మనం గనక స్వయంగా దండలు తయారు చేసి ఆయన గనక అలంకరించినట్లయితే ఆ ఆనందమే వేరు, ఆ తృప్తే వేరు. మీరు ఎంత చేయగలిగితే స్వామివారికి అంత సేవ మీ చేతులతోనే చేసుకోండి. తులసి దళాలు కూడా విడిగా తీసుకొచ్చి దండలు కట్టుకుని స్వామివారికి అలంకరిస్తే కూడా చాలా మంచిది. అలాగే స్వామివారికి పూజ చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. అష్టోత్తర నామాలు, స్వామివారి అష్టోత్తర నామాలతో పాటు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర నామాలు కూడా చదువుకుంటూ చిట్టి గాజులు, లేదంటే కుంకుమ అర్చన, ఏది వీలుంటే అది పుష్పార్చన, లేదంటే ఏమీ లేదు అంటే అక్షంతలతో అయినా పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెట్టిన విగ్రహాలు ఏంటి అనేది మీకు అనుమానం రావచ్చు. నేను గోవిందరాజుల స్వామివారి ఉంగరం అండి, అది కొత్త ఉంగరము. మనం వాడిన వస్తువులు కూడా ఆవు పాలతో కడిగితే కనుక బంగారానికి వెండికి ఎటువంటి దోషము ఉండదు. కాబట్టి నేను ఆవు పాలతో శుద్ధి చేసి గోవిందరాజుల ఉంగరం అయితే కొత్తదేనండి. లక్ష్మీ అమ్మవారిది కూడా విగ్రహం నేను ఆవు పాలతో శుద్ధి చేసి తీసుకొచ్చి అభిషేకం చేసి పూజ చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి కూడా చిట్టి గాజులతో మాల చేసి ఇలా అలంకరించాను. అలంకార ప్రియుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి మనం ఎంత అలంకారం చేసినా కూడా ఆయన దివ్య రూపం ఇంకా ఎంతో అందంగా కనపడుతుంది. మామూలుగా ఆయన చాలా అందంగా కనపడతారు. ఈ అలంకారంలో ఇంకా అందంగా కనపడుతున్నారు. ఈ ఏకాదశి వ్రతం అనేది ప్రారంభించాలనుకునే వాళ్ళు దశమి నాడి రాత్రే స్వామివారికి సంకల్పం చెప్పుకొని నేను ఏకాదశి వ్రతం మొదలు పెడుతున్నానని స్వామివారికి సంకల్పం చెప్పుకుని మొదలు పెట్టాలి. ద్వాదశి నాటితో ముగించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.